అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మయూరి ఫుడ్ కోర్ట్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదురుగా వీరారెడ్డి, వెంకటేశ్వర్లు, వెంకట్రెడ్డి, వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మయూరి ఫుడ్ కోర్టును నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం పది గంటలకు ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. ప్రజలకు అందుబాటు ధరలో అందిస్తున్నట్లు, కావున నెల్లూరు ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
అమ్మా నిశ్చితాన్ని బీపీ, థైరాయిడ్ ఇటువంటి కామన్ థింగ్స్ అయితే. సో మనం తినేది డబ్బులు పెట్టి ఏం తింటున్నా కానీ దానివల్ల రోగాలు కొనుక్కొచ్చుకుంటున్నాం. కానీ అదే రోగాలు కొనుక్కొచ్చుకుని డబ్బులు పెట్టుకుని అదే హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ డబ్బులు పెడుతున్నాం. సో అటువంటి
మేము ఈరోజు టీ వనము అండ్ మయూరి ఫుడ్ కోర్ట్ ఓపెన్ చేస్తున్నాము. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తారీఖు ట్రయల్ రన్ రన్ నిర్వహించాము. ఏమైనా లోపాలున్నా క్లియర్ చేసుకునేదానికి. టీ వనం అనేది హెర్బల్ కాన్సెప్ట్ మీద పక్కన వాకర్స్ అదంతా ఉన్నారు కాబట్టి హెర్బల్ యొక్క బెనిఫిట్స్ యొక్క చూపించడానికి టీ వనం అనేది ఇంట్రడ్యూస్ చేశాము. టిఫిన్స్ యొక్క దానికోసము మయూరి ఫుడ్ కోర్ట్ అనేది రెడీ చేశాము. అది ఇరవై ఎనిమిదో తారీఖు ఈ రెండు ఉదయం పది గంటలకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్న గారితో గ్రాండ్గా ఓపెన్ చేయబడుతుంది. నెల్లూరు ప్రజలందరూ ఓపెనింగ్ని గ్రాండ్గా welcome success చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా welcome చేస్తున్నాము. ఈ ఇందువల్ల అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
కృష్ణారెడ్డి అన్న ఆశీస్సులతోటి మేము ఏ హోటల్ ప్రారంభించినా కానీ అమరావతి కృష్ణారెడ్డి అన్న మీడియా మిత్రులు నెల్లూరు ప్రజలు ఎంతగానో ఆదరిస్తూ వచ్చారండి. రెడ్ బకెట్ కానీ, నల్లై తాటిబెల్లం కాఫీ కానీ, ఎట్ the same time ఈరోజు వచ్చేసి మన నెల్లూరు ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి టీలు అందించాలని చెప్పే కాన్సెప్ట్లో వచ్చామండి. ఇది వచ్చేసి హెర్బల్ కాన్సెప్ట్ మెయిన్ అండి. హెల్త్ రిలేటెడ్గా ఇబ్బందులు పడే వాళ్ళకు జాస్మిన్ టీ, గడ్డి చామంతి అనే చాయ్ ఉంటుందండి, లావెండర్ టీ ఉంటుంది, లెమన్ గ్రాస్ టీ ఉంటుంది, ఒలాంగ్ టీ ఉంటుంది, రోజ్ టీ ఉంటుంది, శంకు పుష్పం ఉంటుంది, హైబిస్కస్ ఉంటుంది, టీ వన్ స్పెషల్ జ్యూసెస్ అని ఉంటాయండి. ప్లస్ ఆలోవెరా జ్యూస్, గోధుమ గడ్డి జ్యూస్,
రిమైండ్.
ఫెర్మెంటెడ్ టీ, పెప్పర్మెంట్ ఉంటుందండి. ఇంకోటి ఇది కాక ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అందరూ ఆరోగ్యపరంగా గుమ్మడికాయ జ్యూస్ అనేది బాగా ట్రెండ్ అవుతుందండి, అది కూడా ఇంట్రడ్యూస్ చేశాము. ప్లస్ ఇవి కాకుండా మనకు మెయిన్ మాక్టైల్స్, ఇటువంటి మాక్టైల్స్ అని, ఐస్ క్రీమ్స్ అని, ఇటువంటి దగ్గర దగ్గర వన్ ట్వంటీ ఐటమ్స్ ఉంటాయండి. ఎట్ the same time టీవనంతో పాటు మంచి ఆరోగ్యమైన టిఫిన్స్, మధ్యాహ్నం ఫ్లేవర్ రైస్లు, మీల్స్ ఇటువంటివి పెట్టాలని చెప్పేసి మయూర్ ఇది వస్తుంది మయూరి ఫుడ్ కోర్ట్ అనేది అది కూడా ఓపెన్ చేశామండి. ఇది వచ్చేసి మన ఏసీ సుబ్బారెడ్డి గారి స్టేడియం పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్లో ఉందండి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు ఈ కార్యక్రమానికి ప్రోత్సహించి మీడియా మిత్రులందరినీ ఇక్కడికి పంపించిన అమరావతి కృష్ణారెడ్డి అన్న గారికి ప్లస్ మా పార్ట్నర్స్ అండి వెంకటేశ్వర్లు గారు, వీరారెడ్డి గారు, ఇంకొక ఆయన ఉన్నారండి వెంకట వెంకటేశ్వర రెడ్డి అని, ఆయన రాలేకపోయారు. సో మీడియా మిత్రులు వచ్చేసి ప్రతి ఒక్కటి మాకు సపోర్ట్ చేస్తున్నారండి. మేమేంటంటే హెల్త్ కాన్షియస్లోనే వెళ్దాం అనుకుంటున్నాం. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అమౌంట్తో పని లేదండి, మెయిన్ ఏంటంటే హెల్త్ హెల్త్ రిలేటెడ్. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ వాకర్స్ ప్లస్ హాస్పిటాలిటీ ఇటువంటి వాటికి నియర్ బైలో ఉండాలి, కొంచెం సర్వీస్ అనేది నీట్గా ఇవ్వాలని చెప్పేసి రేపు ఉదయం ఇరవై ఎనిమిదవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మన శ్రీధర్ రెడ్డి అన్నతోటి ఓపెనింగ్ గొప్పగా ప్రారంభిస్తున్నాము. దయచేసి మీడియా మిత్రులు మరియు అమరావతి కృష్ణారెడ్డి అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.